AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో 50 మంది అయ్యప్పమాల దీక్షాపరులు శబరిమల అయ్యప్పకు బయలుదేరారు. 40 రోజుల కఠోర దీక్ష అనంతరం శబరిమల అయ్యప్పను దర్శించుకోవడానికి వెళ్లారు. ఈ సందర్భంగా గురుస్వామి మాట్లాడుతూ అయ్యప్ప దీక్ష కఠినమైనదని, ఈ దీక్ష వలన భక్తితో పాటు సన్మార్గంలో పయనించడానికి ఈ దీక్ష దోహదపడుతుందని అన్నారు. నేటి యువత ఎక్కువ శాతం చెడు మార్గం పడుతున్నారని, ఇలాంటి దీక్షలు తీసుకోవడం వలన వారికి, వారి కుటుంబాలకు, సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని అన్నారు.
జయమంగళం నిత్య శుభమంగళం, హరిహర పుత్రులకు జయమంగళం నిత్య శుభమంగళం, శబరిగిరి వాసులకు జయమంగళం నిత్య శుభమంగళం, ముక్కోటి దేవతలకు జయమంగళం నిత్య శుభమంగళం. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. ఓం లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం దేవం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. ఓం విప్రపూజ్యం విశ్వవందం విష్ణుశంభో ప్రియసుతం చిత్రప్రసాదనిరతం శాస్తారం ప్రణమామ్యహం. మాధవగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం అస్మత్పూజనం అస్మదిష్ట వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. ఓం బాలేశవం చతిలకం కేరళే ఖేలి విగ్రహం ఆపత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం పంచరత్నాఖ్యమేతస్య నిత్యం శుద్ధపదే నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్త్రవతి మానసే. ఓం శ్రీ భూతనాథ
సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రతుభ్యం నమో నమః. ఓం శ్రీ స్వామి
శ్రీ భూతనాథ
సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్ర.
అయిపోయారులే, అయిపోయారండి.
జాగ్రత్త ఉంటుంది. ఈ దీక్ష చేసేటోళ్ళు కాకుండా ప్రతి సంవత్సరం ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురిని తోడు చేసి స్వాములు మార్చే విధంగా చేయాలి స్వామి. చాలా మంది మందు తాగుతుంటారు, అన్ని చేస్తుంటారు, కొన్ని చెడు వ్యసనాలకు అలవాటు పడుతుంటారు. వాళ్ళు కూడా దింపితే వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతుంది. వాళ్ళు ఇంకా కొన్ని ఒక్క 41 రోజులు మాలేసుకుంటే 6 నెలలు ఆరోగ్యం బాగుపడినట్టు స్వామి. ఒక సంవత్సరంలో కాబట్టి అట్లా సంవత్సరం సంవత్సరం మాలేసుకున్నారు వాళ్ళ ఆరోగ్యాలు బాగుపడతాయి, చెడిపోరు. 70 ఏళ్ళు బతికేటోడు 50 ఏళ్ళకే చస్తారు, 60 ఏళ్ళకే చస్తారు, ఇంకా 2 సంవత్సరాలు ఎగస్ట్రా బతుకుతారు స్వామి. దీనివల్ల అందరూ కాబట్టి ఆ దీక్ష అనేది చాలా పవిత్రమైన స్వామి. కొంతమంది స్వాములు మాత్రం దీక్ష చేస్తారు కానీ ఏదో ఒకరికి తమాషా చేసుకునే మాలనుకుంటారు, అది చాలా తప్పు స్వామి. సుమారు.